హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది శుక్రవారం రోజు తీసిన వీడియో. వరలక్ష్మి వ్రతం నిన్న కదండి, అందుకోసం ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను.
అందరూ
వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారు నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే సింపుల్గా చేసుకున్నా, ఎప్పటికీ ఎలా చేసుకుంటానో అలా చేసుకున్నా అన్నమాట.
ఇంకా
ఈరోజు అయితే నేను మరీ ఎర్లీ మార్నింగ్ అయితే లేవలేదండి.
ఎందుకంటే
ముందు రోజు నాకు కిడ్నీ నొప్పి వచ్చింది. మధ్యాహ్నం నుంచి నైట్ అస్సలు నిద్ర పట్టలేదన్నమాట. టూ ఓ క్లాక్ వరకు నాకు నొప్పి అలాగే ఉంది. హాస్పిటల్ కూడా వెళ్ళిన కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చిండు. నాకు ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చిందనమాట, వన్ ఇయర్ బ్యాక్. అప్పుడు ఫుల్గా వచ్చింది. స్కానింగ్ అవన్నీ చేయించుకున్నా, చిన్న సైజులో ఉన్నాయని చెప్తూ ఉన్నారు, కానీ ఇంకా పోయినాయి కావచ్చు, నొప్పి రావట్లేదు కదా అని అనుకున్నానండి. వన్ ఇయర్ నుంచి కూడా వాటర్ కూడా ఎక్కువనే తాగుతా నేను. ఇంకా మార్నింగ్ లేవడానికి అనిపించలేదు అన్నమాట, లేవాలనిపించలేదు. అయినా కూడా ఫైవ్ థర్టీ వరకు లేచిన ఇలా పనులన్నీ చేసేసుకున్నానండి. నేను ఇలా పండగలు ఉంటే ఫోర్ థర్టీకే లేస్తాను, లేచి పనులన్నీ చేసుకుంటాను అన్నమాట. అట్లయితేనే టైం ప్రకారంగా నాకు పనులన్నీ అవుతాయి.
ఎప్పటికీ
మన రోజులు ఉండవు కదండి, అప్పుడప్పుడు అలానే జరుగుతుంది. ఇంకా అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఫైవ్ థర్టీకి లేచిన కదా, బయట ఊడ్చి కడిగి మంచిగా ముగ్గులన్నీ వేసుకున్నా, నెమ్మదిగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొంచెం
అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. నా క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. బయట ముగ్గు అదంతా వేసేసుకున్నా. ఓన్లీ గడపలు కడిగి ముగ్గు అయితే వేసుకోవాలి. ఇక పూజ రూమ్లోకి వెళ్ళి పూజ అయితే చేసేసుకోవాలి. నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోనండి, ఓన్లీ సింపుల్గా పూజ అయితే చేసుకుంటా అనమాట. ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటా. మీరందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది స్పెషల్ డే కదా ఆడవాళ్ళందరికీ కూడా. హ్యాపీగా అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా ఇక్కడ గడపలన్నీ కడిగి ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాను. నేను నాకు తెలిసిన విధంగా నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. మన పనులు మనకైతే తప్పవు కదండి.
ఇంకా ఇల్లు
ఇలా కొంచెం పెద్దగా ఉంటే ఒక్కరమే చేయాలన్నా కూడా కష్టమేనండి, అయినా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి గడపలు కడిగిన తర్వాత ఇక నేను స్టవ్ దగ్గర కూడా కొంచెం క్లాత్తో తుడిచి బొట్లు అయితే పెట్టుకుంటానండి. ప్రతి శుక్రవారం అట్నే చేసుకుంటా.
ఇంకా
ఈ వన్ మంత్ నుంచి అయితే కొత్తగా నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన కదండి, అది ఒక వర్క్ అయితే నాకు పెరిగిపోయింది అనమాట.
ఆన్లైన్లోనే
కాకుండా ఆఫ్లైన్లో ఇంటికి కూడా కస్టమర్లు వస్తూ ఉన్నారు. అది కూడా కొంచెం నేను టైమింగ్ మెయింటైన్ చేసుకోవాలి కదండి. నేను టెన్ లెవెన్ లోపు నాకు ఇంట్లో వర్క్స్ ఇంకా వంట పని మొత్తం అయితేనే నేను ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా వాళ్ళకి నేను శారీస్ చూపించవచ్చు కదా, అట్లా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
ఇంకా
ఇవన్నీ చేసుకుంటూ యూట్యూబ్ కూడా రన్ చేయాలి కదండి. ఒకరోజు వీడియో పెట్టకపోయినా కూడా అక్క వీడియో ఎందుకు పెట్టలేదని అడుగుతూ ఉంటారనమాట మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్. వాళ్ళ కోసమైనా నేను పెడతానండి, ఎంత కష్టమైనా పెడతాను.
వీడియోస్.
నా వెనకాల ఎవరు ఏమనుకున్నా కూడా నేను పెడతానండి వీడియోస్ అయితే. ఇంకా బిజినెస్ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను నాకు టైం లేకపోయినా ఈ పనులన్నీ సెట్ చేసుకుంటూ నేను చేసుకుంటానంటే నాకు ఇష్టంతో చేసుకుంటున్నాను. ఎంత కష్టమైనా కూడా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
మనం
ఒక పని స్టార్ట్ చేసినామంటే మనకి నచ్చితే, మన ఫ్యామిలీకి నచ్చితే సరిపోతుంది. అది కరెక్టా కాదా ఆలోచించి మొదలు పెడితే ఎవరో ఏమో అంటున్నారని అస్సలు వెనకడుగు అయితే వేయొద్దండి.
మనకి
మనల్ని అన్న వాళ్ళు ఒక పది రూపాయలు కావాలంటేనైతే ఇయ్యరు కదండి. అది మనసులో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి.
మనము
ఇంకొక విషయం అండి, నేను ఏదో బిజినెస్ చేయాలి, ఏదో పనులు చేసి డబ్బు సంపాదించాలి అనేది మా వారికైతే ఉండదన్నమాట. తనకి ఇష్టమే ఉండదు హార్డ్ వర్క్ చేయడం. కాకపోతే నా గోల్ అండి, నేను ఏదో ఒకటి చేయాలి, ఖాళీగా ఉండకుండా, ఖాళీగా ఉండి నన్ను మాటలు అనేవారికి నేను సమాధానం చెప్పాలి. ఇంకొకటి నేను నా పేరు నలుగురికి తెలియాలనేది నా చిన్నప్పటి గోల్ అనమాట. ఇంకా నా మనసులో మాట అయితే చెప్పేసిన అండి.
ఇంకా ఇక్కడ
నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నా కాబట్టి నాకు ఈజీగా ఉందండి. పాప చాలా హెల్ప్ చేసింది. నైట్ కొంచెం నాకు చేత కాలే కాబట్టి పాప నన్ను అయితే చాలా అర్థం చేసుకుంటుందండి. మా ఇద్దరు పిల్లలు కూడా, మా వారు కూడా. నాకు ఇది చాలా హ్యాపీగా అదృష్టంగా భావిస్తాను నేనైతే. ఇట్లా క్లీన్ చేసుకుంటేనే నాకు మార్నింగ్ వర్క్ అనేది తగ్గిపోయింది. నేను తొమేటి అన్ని గిన్నెలు తోమేసుకున్నాను, మిషన్లో కూడా వేసేసుకున్నా. స్టవ్ క్లీన్ చేసుకొని ఇప్పుడు స్టవ్కి అయితే నేను అలా కొంచెం తడి క్లాత్తో తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నా కదా. ఇంకా ప్రసాదం చేద్దామని చెప్పేసి సేమియా పాయసం చేద్దామని పాలు అండ్ సేమియా అయితే ఫ్రిడ్జ్లో నుంచి తెచ్చుకున్నా. ఇంకా అంత పనులు అయిపోయినాయి. అది స్టవ్ మీద ఉడుకుతూ ఉంది. నేనైతే కాళ్ళకు పసుపు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇట్లా ఒక పని తర్వాత ఒకటి నెమ్మదిగా చేసేసుకున్నాను. చాలా సింపుల్గానే చేసుకున్నానండి, హడావిడి లేకుండా.
ఇట్లా పండుగలప్పుడే
కాకుండా ప్రతి శుక్రవారం కూడా కాళ్ళకి పసుపు పెట్టుకోండి, అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇంకా లక్ష్మీ కళ ఉట్టిపడ్డట్టు అనిపిస్తుంది. ఎవరైనా మనల్ని చూసినా మనకు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసుకున్నా మంచిగా రెడీ అయ్యి కాళ్ళకు పసుపు పెట్టుకొని నిండుగా రెడీ అయితే చూసే వాళ్ళకి లక్ష్మీదేవిలాగా కనిపిస్తాం. మనకి కూడా మన మనసు పాజిటివ్గా అనిపిస్తుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచిగా శారీ కట్టుకొని పూలు పెట్టుకొని కాళ్ళకు పసుపు పెట్టుకొని శుక్రవారం రోజు రెడీ కండి. ఇల్లు ఎంతో కలగా ఉంటుంది. ఆ ఇంట్లో మనం తిరుగుతూ ఉన్నా కూడా చూసే వాళ్ళకి మంచిగా ఉంటుంది, మనకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. అలా నేను సేమియా పాయసం ప్రసాదంగా పెట్టి సింపుల్గా పూజ కంప్లీట్ చేసేసుకున్న, ఒక టెంకాయ కొట్టి.
ఇంకా టైం
ఇంకా వచ్చేసి నైన్ థర్టీ టెన్ వరకు అవుతుందండి. కొంచెం టేస్ట్ చేస్తున్నాను, ఎందుకో తినాలనిపించలేదు, స్వీట్ కదా.
ఇంకా పాప కూడా
ఎయిట్ వరకు లేచి ఫ్రెష్ అప్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసింది. నేను పూజ పని చేసుకునేసరికి బ్రేక్ఫాస్ట్ పూరి బేసన్ కర్రీ అండి.
ఈరోజు
అదే ఆలుతో చేస్తారు కదా, పూరి కర్రీ అంటాం కదా, అదన్నమాట. అసలు పూరి సూపర్గా చేసింది, ఇంకా కర్రీ కూడా అద్దరిపోయిందండి.
మొత్తం
ఆమెనే చేసింది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మా వారు బ్రేక్ఫాస్ట్ చేసి తన పనికి తను వెళ్ళిపోయిండు. పాప కూడా బ్రేక్ఫాస్ట్ చేసింది. నేను కొంచెం లేట్గా ఒక రెండు పూరీలు అయితే తిన్నానండి.
ఇంకా మధ్యాహ్నం లోపు
మా ఇంటి దగ్గర వాళ్ళు, మా కాలనీ వాళ్ళు వాయనానికి పిలిచిర్రు. వాళ్ళ ఇంటికైతే వెళ్ళొచ్చిన తర్వాత వంట అయితే చేసిన.
సింపుల్గా.
కాకరకాయ పులుసు, వైట్ రైస్, ఓన్లీ పెరుగండి, అంతే. ఈరోజు వీడియో ఎలా అనిపించింది, నా మనసులో మాటలు ఎలా అనిపించినాయి కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.